నేడు వెలువడిన ఇంటర్ ఫలితాల్లో ఆర్మూరు పట్టణంలోని క్షత్రియ జూనియర్ కళాశాల విద్యార్థులు స్టేట్ ర్యాంకులతో ప్రభంజనం సృష్టించారు. క్షత్రియ విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులతో విజయకేతనం ఎగురవేశారు. ఇంటర్ మొదటి సంవత్సరం ఎంపీసీ విభాగంలో 467/470 T Madhurima, 466/470 Ruchita, 465/470 Sheikh Moulali, 464/470 K Vivek Reddy, 464/470 అలేఖ్యలు ర్యాంకులు సాధించారు. బైపీసీ విభాగంలో 436/440 Srikruthi, 435/440 B Keerthana. MEC విభాగంలో 487/500 Lisha Hall, CEC విభాగంలో 448/500 బి అక్షయ. అదేవిధంగా ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో ఎంపీసీ విభాగంలో 981/1000 J Archana, 981/1000 M Roshini, 979/1000 Neha. BiPC విభాగంలో 973/1000 Ameena Anam, 972/1000 Harini Sharma. MEC విభాగంలో 964/1000, సిఈసి విభాగంలో 964/1000 బి స్వామి. ఈ సందర్భంగా కళాశాలలో ఏర్పాటు చేసిన అభినందన సభలో కళాశాల చైర్మన్ అల్జాపూర్ శ్రీనివాస్ ర్యాంకులు సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. కళాశాల ట్రెజరర్ అల్జాపూర్ గంగాధర్ విద్యార్థులకు స్వీట్లు మరియు పూల బొకేతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కళాశాల vice chairman Aljapur Lakshminarayana, secretary Aljapur Devender, Aljapur Parikshit, principal Nageswararao, ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొని విద్యార్థులు అభినందించారు.
మార్కులు పట్టుకుంటారు, ఏం కాదు.
జై భారత్. 2023-24 విద్యా సంవత్సరికంలో క్షత్రియ జూనియర్ కాలేజ్ విద్యార్థులు రాష్ట్రంలోనే ప్రథమ ర్యాంకును సాధించడం చాలా గర్వించదగ్గ విషయం. ఈ సందర్భంగా ఎంపీసీ ఫస్ట్ ఇయర్ అమ్మాయి తాళ్ళ మధురిమ 467 మార్క్స్ సాధించి తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణంగా ఆర్మూర్కు వజ్ర ముకుటంగా ఆమె పేరు చరిత్రలో ఉంటుంది. అలాగే కట్కం రుచిత 466 మార్కులు, షేక్ మౌలాలి 465 మార్కుల్లో మూడవ నంబర్లో వచ్చారు. కోమన్పల్లి అలేఖ్య బైపీసీలో బైపీసీలో వేల్పూర్ సారీ గంధ శ్రీకృతి 436 మార్కులతో స్టేట్ రెండో ర్యాంకు సాధించింది. చాలా చాలా సంతోషం తగ్గ విషయము. అలాగే ఎంఈసిలో బాదాని లీషా 487 మార్కులతో స్టేట్ మూడో ర్యాంకుగా వచ్చారు. సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ విద్యలో ఎంపీసీలో జోరిగే అర్చన చేపూర్ వాస్తవ్యులు 981 మార్క్స్తో మంచి ర్యాంక్, స్టేట్ ర్యాంక్ సాధించింది అమ్మాయి. అలాగే బైపీసీలో అమేనా ఆనం ఆర్మూర్ వాస్తవ్యులు 973 మార్క్స్తో ఉత్తమ ర్యాంకును సాధించింది. గత సంవత్సరం కంటే ఫస్ట్ ఇయర్లో మొదటి సంవత్సరంలో మంచి మార్క్స్ సాధించారు. డిసెండింగ్ ఆర్డర్లో 15 ర్యాంకులు 450 పైన 15-16 ర్యాంక్స్ వచ్చాయి మాకు, 467 నుంచి 450 వరకు. ఈ ప్రక్రియ మా విద్యార్థులు మొదటి బ్యాచ్ నుంచే 2010-11 బ్యాచ్ నుంచే సాధించడం జరుగుతుంది. ఇది మా బోధనా సిబ్బంది మరియు పర్యవేక్షణ సిబ్బంది అందరి కృషి, విద్యార్థుల శ్రమ, డెడికేషన్తో కూడుకున్నది. కాబట్టి అందరికీ మా తరపున ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు. అలాగే కోఆపరేట్ చేసిన తల్లిదండ్రులు, పేరెంట్స్, గార్డియన్స్కి అందరికీ మా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎంసెట్లో ర్యాంక్ దృష్ట్యా ఆబ్జెక్టివ్స్ మీద దృష్టి పెట్టారు ఈ సంవత్సరం పిల్లలందరూ. కాబట్టి ఓవరాల్గా స్టేట్లో 1-2 మార్క్స్ తగ్గినాయి. ఓవరాల్గా మా విద్యార్థులనే కాకుండా ఆబ్జెక్టివ్స్లో పూర్తి దృష్టి పెట్టారు. ఎంసెట్ అండ్ నీట్, జేఈలో మంచి మార్క్స్ సాధిస్తారని నేను ఆశిస్తున్నాను. భారత్ మాతాకి జై.